Hi friends, welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి 3 అదిరిపోయే శుభవార్తలను అయితే ప్రకటించడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి 3 అదిరిపోయే శుభవార్తలను అయితే ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా చూసుకున్నట్లయితే మొదటిది వచ్చేసి మనకు రేషన్ కార్డుకు సంబంధించి కార్డుల్లో మార్పులు, అదేవిధంగా కొత్తగా పెళ్ళైన వారికి కార్డుకు అప్లై చేసుకోవడానికి వీలుగా ఆప్షన్ అయితే ఇవ్వనుందనమాట. అదేవిధంగా మనకు డిసెంబర్ 2వ తేదీ నుంచి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తుల స్వీకరణ అయితే కనుక చేస్తున్నారనమాట. అంటే ఎవరన్నా అర్హత ఉండి కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవాలని చూస్తూ ఉంటారు కదా, సో వాళ్ళైతే కనుక డిసెంబర్ 2వ తేదీ నుంచి మనకు అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. సో కొత్త రేషన్ కార్డుకి అయితే దరఖాస్తు అనేది అయితే చేసుకోవచ్చు. ఆల్రెడీ రేషన్ కార్డు ఉండి అందులో మెంబర్ని యాడ్ చేయడము, డిలీట్ చేయడము, లేకపోతే రేషన్ కార్డును స్ప్లిట్ చేయడము, అంటే డివైడ్ చేసుకుంటూ ఉంటారు కదా, సో సపరేట్గా అలాంటి ఆప్షన్స్ కూడా అయితే మనకు కల్పించబోతోంది అనమాట ప్రభుత్వము. సో అందులో భాగంగా డిసెంబర్ 2వ తేదీ నుంచి దరఖాస్తులను స్వీకరించేందుకు ప్రభుత్వం కార్యాచరణ సిద్ధం చేసి కార్డుల్లో మార్పులు చేర్పులు, కొత్తగా పెళ్ళైన వారు అప్లై చేసుకోవడానికి వీలుగా ఆప్షన్లను అయితే ఇవ్వనుంది. పాత కార్డుల స్థానంలో రీడిజైన్ కార్డుల జారీకి చర్యలు తీసుకోవాలని అన్ని జిల్లాల కలెక్టర్లకు అయితే ఆదేశాలు ఇచ్చింది. ఇక మరి కొత్త కార్డులు ఎప్పటి నుంచి జారీ చేస్తారంటే జనవరి నుంచి కొత్త కార్డులు జారీ చేయాలని చెప్పేసి అయితే ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. సో డిసెంబర్ 2వ తేదీ నుంచి అయితే కనుక ఈ యొక్క రేషన్ కార్డు సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. జనవరిలో మనకు ఈ యొక్క కొత్త రేషన్ కార్డ్స్ని అయితే అందించడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఏంటంటే కనుక ఈ యొక్క రేషన్ కార్డ్స్కు సంబంధించి మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆధార్ ఈకేవైసీ వెరిఫికేషన్ల ద్వారా దేశవ్యాప్తంగా 5.8 కోట్ల నకిలీ రేషన్ కార్డులను తొలగించినట్లు కేంద్రం అయితే వెల్లడించింది అనమాట. ఇక one nation one ration card ద్వారా ఎక్కడైనా మీరు రేషన్ తీసుకునే సదుపాయాన్ని ఇదివరకు అయితే కల్పించడం జరిగింది. అలాగే మనకి డిసెంబర్ నెలలో కూడా చూసుకుంటే యథావిధిగా కార్డుకు ఒక పర్సన్కి 5 కేజీల చొప్పున బియ్యం అందిస్తారు. అదేవిధంగా మనకు చక్కెర, కందిపప్పు, కొన్ని చోట్ల రాగులు, జొన్నలు అయితే అందించడం జరుగుతుందన్నమాట. ఇది మనకు రేషన్ కార్డ్స్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే. ఇక రెండో చూసుకుంటే పెన్షన్లకు సంబంధించి అనమాట. సో పెన్షన్ల పంపిణీకి సంబంధించి ప్రస్తుతం మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ అయితే 4000 రూపాయలు అందించడం జరుగుతుంది. అందులో భాగంగానే అయితే కనుక మనకు ఈ డిసెంబర్ నెలలో అయితే కనుక కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే స్టార్ట్ అయితే చేయడం జరుగుతుంది అనమాట. సో డేట్ ఎప్పుడు అనేది కన్ఫర్మ్ చేయలేదు. సో డిసెంబర్ మొదటి వారం లేదా రెండో వారంలో కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది.
అదేవిధంగా పెన్షన్స్ ఎవరన్నా ప్రతి నెల తీసుకుంటూ ఉంటారు కదా 1వ తేదీ, ఒకవేళ మీరు 1వ తేదీ పెన్షన్ తీసుకోవడం మర్చిపోయినా ఆ నెలకు సంబంధించి మళ్ళీ నెలలో పెన్షన్ తీసుకోవచ్చు. ఆ నెల కూడా పెన్షన్ తీసుకోలేకపోయినా రెండో నెలల పెన్షన్కి సంబంధించి మూడో నెలలో తీసుకోవచ్చు అనమాట. ఈ రకంగా ఒకేసారి మనకు 3 నెలల పెన్షన్ తీసుకోవచ్చు. సో 3 నెలలైనా మీరు పెన్షన్ అనేది తీసుకోకపోతే ప్రభుత్వం మీ పెన్షన్ను రద్దు చేస్తుంది. ఇందుకు ఏ కారణం చేత మీరు పెన్షన్ తీసుకోవట్లేదని చెప్పేసి అయితే ప్రభుత్వానికి తగిన కారణాలతో మళ్ళీ తిరిగి డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేస్తే మీ పెన్షన్లు అనేది అయితే కనుక పునరుద్ధరణ అయితే చేస్తారు. అదేవిధంగా మనకు కొత్త పెన్షన్లు అనేది అయితే జనవరి నుంచి శాంక్షన్ చేస్తామని అయితే చెప్పారు. సో ప్రతి 6 నెలలకు ఒకసారి అర్హులైన వాళ్ళందరికీ కొత్త పెన్షన్లు అయితే కనుక అందించడం అయితే జరుగుతుందని అయితే చెప్పడం జరిగిందనమాట. ఇది పెన్షన్లకు సంబంధించి ముఖ్యమైన అప్డేటు. సో ఈ పెన్షన్స్కి అప్లై చేసుకోవాలన్నా మీ దగ్గర ఏంటంటే కనుక రేషన్ కార్డు అనేది అయితే కనుక కంపల్సరీగా ఉండాల్సి ఉంటుందన్నమాట. ఇక తర్వాత మూడో పథకం చూసుకుంటే ఏపీలో మహిళలకు అనమాట. సో ఏపీలో ముఖ్యంగా మహిళలకు ఏంటంటే కనుక సో ప్రతి నెల 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను అయితే జమ అయితే చేయబోతోంది ప్రభుత్వము. అన్ని వర్గాల మహిళలకైతే అంటే SC, ST, BC, minority, OC, BC అన్ని కులాల మహిళలకైతే కనుక 18 నుంచి 60 సంవత్సరాల మధ్య వయసు కలిగిన వారికి అయితే కనుక ఈ యొక్క 1500 రూపాయలను అయితే ప్రతి నెల జమ చేయడం జరుగుతుందన్నమాట. సో సంవత్సరానికి 18,000 చొప్పున 5 ఏళ్ళకు కలుపుకొని 90,000 జమ చేస్తారు. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే ఈ పథకానికి సంబంధించి బడ్జెట్ కేటాయింపు అయితే చేయడం జరిగింది. సో దాదాపుగా మనకు 3,341 కోట్ల వరకు ఖర్చు అవుతుందని చెప్పి బడ్జెట్ అయితే కేటాయింపు చేయడం జరిగింది. మొత్తానికి ఈ పథకాన్ని కూడా అయితే మనకు ప్రారంభించబోతున్నారు. సో సంక్రాంతిలో ఈ పథకాన్ని ప్రారంభించే అవకాశం ఉన్నట్లు చెప్తున్నారు. సో ఈ డిసెంబర్ నెలలో అయితే కనుక ఈ పథకానికి సంబంధించి విధి విధానాల అర్హతలు అయితే విడుదలైతే చేయనున్నారు. సో ఈ పథకానికి కూడా మీరు అప్లై చేసుకోవాలంటే రేషన్ కార్డు అనేది అయితే ఉండాలి. So ration card, Aadhaar card, అదేవిధంగా మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, తర్వాత వచ్చేసి మీరు అర్హులా కాదా అని చెప్పి 6 స్టెప్ వెరిఫికేషన్ చేస్తారు. అంటే మీకు ల్యాండ్ ఎంత ఉంది, అదేవిధంగా సో మీరు ఏంటంటే కనుక ట్యాక్స్ ఏమన్నా పే చేస్తున్నారా, 4 వీలర్ అనేది మీకు ఏమన్నా ఉందా, అదేవిధంగా మీరు గవర్నమెంట్ ఎంప్లాయా, గవర్నమెంట్ పెన్షనరా, అదేవిధంగా 300 యూనిట్స్ కరెంట్ కన్జంప్షన్ అనేది అయితే అవుతుందా లేకపోతే అంతకుమించి ఎక్కువ యూజ్ చేస్తున్నారా, ఈ విధంగా 6 స్టెప్ వెరిఫికేషన్ అయితే చేస్తారనమాట. సో ఈ రకంగా అయితే మీకు రేషన్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలి. సో ఈ పథకాన్ని మనకు జనవరిలో ప్రారంభించే అవకాశం అయితే ఉంది. సో డిసెంబర్ నెలలో అయితే కనుక అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఈ పథకాలకు రేషన్ కార్డ్స్ అయితే కనుక అవసరమైతే అవడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.